ఓ మసాలాలు గిసాలాలు ఏ హడావుడి లేకుండా సింపుల్గా చేసుకున్న యాట వట్టి తునకల టమాటా కూర.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? నేనైతే మస్తుగున్నా. మీరు కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను పల్లెటూరి స్టైల్ యాట వట్టి తునకల కూర చేసుకోబోతున్నాను. మామూలుగా పచ్చి మాంసం కంటే ఎండిన మాంసం చాలా టేస్టీగా ఉంటుంది, అందులో హెల్దీ కూడా. ఈ హెల్దీ అయిన టేస్టీ అయిన రెసిపీని సింపుల్గా టేస్టీగా నా స్టైల్లో చేసి చూపిస్తాను, మీరు కూడా చూసేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని వెంటనే మన వీడియోకి లైక్ కొట్టేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. కూరని చేసుకునే ముందు ఈ యాట వట్టి తునకలు తయారీ విధానం చూసేయండి. ఫ్రెండ్స్, వట్టి తునకలు ఆరబెట్టుకోనికి ఇందులో ఉప్పు పసుపు కలుపుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు వీటిని మొత్తాన్ని మిక్స్ చేసుకుందాం. ఈ వట్టి తునకలు కూరలా కాకుండా ఫ్రై చేసుకున్నట్లయితే కారం కూడా కలిపి ఎండబెట్టుకోవాలి. కాకపోతే మేము కూర చేసుకొని ఎండబెట్టుకుంటున్నాం కాబట్టి ఉప్పు పసుపు వేసుకుంటున్నాం, కారం వేసుకోవట్లేదు. ముక్కలు కూడా మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా ఈ విధంగా మీడియం సైజు ముక్కలు కట్ చేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకున్న మటన్ ముక్కల్ని దారానికి కానీ ఒక వైర్కి కానీ గుచ్చేసుకొని ఆరబెట్టుకోవడమే. చూడండి, నేనైతే ఒక వైర్ తీసుకున్నాను, సూది కూడా ఒక పెద్ద సూది తీసుకున్నాను. ఇప్పుడు దీనికి గుచ్చేసుకుందాం. నేను వచ్చేసి ఈ వట్టి తునకలకి మొత్తం మెత్తటి మాంసమే తీసుకున్నాను. బొక్కలతో కూడా గుచ్చుకోవచ్చు వీటిని. ఫ్రెండ్స్, ఈ విధంగా గుచ్చుకున్న మటన్ ముక్కల్ని ఎండలో ఎండేసుకుంటే మనకు వట్టి తునకలు రెడీ అవుతాయి. ఫ్రెండ్స్ చూడండి, ఎండిన తర్వాత వట్టి తునకలు ఇలా ఉంటాయి. చూడండి, మంచిగా ఎండిపోయినాయి, గలగల అంటున్నాయి. ఇవి చాలా గట్టిగా ఉంటాయి. చూడండి, చాలా రాళ్ళ లెక్కనే గట్టిగా ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం వేడి నీళ్ళల్లో వేసి నానబెట్టుకోవాలి.
ఈ విధంగా వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవడం వల్ల తొందరగా నానతాయి, ఇవి తొందరగా ఉడికిపోతాయి. వీటిని కొద్దిసేపు పక్కన పెట్టేసుకుందాం. కూర కోసం పొయ్యి వెలిగించుకొని గిన్నె పెట్టుకున్నాను. గిన్నె వేడెక్కింది. ఇందులో కూరకు సరిపడా ఆయిల్ పోసుకుందాం. ఇందులో సన్నగా కట్ చేసిన రెండు పెద్ద సైజు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. రెండు పచ్చిమిర్చి చీలికలు వేసుకుందాం. ఈ వట్టి తునకల కూరలో ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది, అందుకే నేను ఎక్కువ వేసుకున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిర్చి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇందాక మర్చిపోయాను, ఇందులో కొద్దిగా జీలకర్ర వేసుకుంటున్నాను. ఉల్లిపాయలతో పాటు జీలకర్ర కూడా మంచిగా మగ్గిపోయింది. ఉల్లిపాయలు మంచి ఫ్రై అయిపోయినాయి. ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా వేడి నీళ్ళల్లో నానబెట్టిన వట్టి తునకలు వేసుకుందాం. వీటిని మేము ముందుగానే మంచిగా కడిగి శుభ్రం చేసి ఎండబెట్టుకున్నాం. ఇప్పుడు వీటిని వేసుకుందాం. నేనైతే వేడి నీళ్ళల్లో వేసుకున్నాను. ఒకవేళ వేడి నీళ్ళు లేకపోతే చన్నీళ్ళల్లో ఒక అర్ధ గంట ముందుగా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఈ ముక్కల్ని ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక్క రెండు నిమిషాలు మగ్గించుకుందాం. వట్టి తునకలు కొద్దిగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసిన అరకిలో టమాటా ముక్కలు వేసుకుందాం. ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకుందాం, టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. ఈ వట్టి తునకలలో టమాటా వేసుకున్నా, దోసకాయ వేసుకున్నా, గోంగూర వేసుకున్నా, చిక్కుడుకాయ వేసుకున్నా ఏదైనా బాగుంటుంది. నేనైతే టమాటా వేసుకున్నాను. మూత పెట్టేసుకొని టమాటాలు మెత్తగా అయ్యేంత వరకు కొద్దిసేపు మగ్గించుకుందాం. టమాటా మంచిగా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. మనం ఆల్రెడీ ఇందాక టమాటాలో వేసినాం కాబట్టి చూసేసుకోవాలి. రుచికి సరిపడా కారం వేసుకుందాం.
మొత్తాన్ని ఒకసారి కలిపేసుకున్నాక ఈ వట్టి తునకలు చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి కొద్దిగా వాటర్ పోసుకొని ఉడికించుకుందాం. ఉప్పు కారం సరిపోయా లేదో చూసుకుందాం. సరిపోయినాయి. మూత పెట్టేసుకొని ఒక పావు గంట సేపు ఉడికించుకుందాం. కూర ఉడికిపోయింది. ఈలోపు మన వీడియోకి లైక్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేయండి. కూర ఉడికిపోయిందండి, మంచిగా దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం. లాస్ట్లో కొంచెం కొత్తిమీరని వేసేసుకుందాం. చూడండి, మనకి ఎంతో టేస్టీ అయినా హెల్తీ అయినా వట్టి తునకల కూర రెడీ అయిపోయింది. ఇది చాలా హెల్తీ అంట. బాలింతలకి పాలు పట్టడానికి పాతకాలంలో ఇలా చేసి పెట్టేవాళ్ళు. మూత పెట్టేసుకుందాం. కూర అయితే మనకి రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి టెస్టింగ్ టైం, అది కూడా చూసేయండి.
అన్నం పెట్టుకొని వట్టి తునకల కూర వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. మంచిగా కలుపుకొని వట్టి తునక పెట్టుకొని మంచి ముద్ద చేసుకొని ఓ మసాలాలు గిసాలాలు ఏ హడావుడి లేకుండా సింపుల్గా చేసుకున్న యాట వట్టి తునకల టమాటా కూర. ఈ కూర ఉడుకుతుంటేనే ఆ స్మెల్కి ఆకలి అవుతుంటుంది, ఆ ఫ్లేవరు అట్లుంటుంది, అది తిన్నోళ్ళకే తెలుస్తుంది. ఎరగ చూసింది, కమ్మగుంది ఈ కూర. అది నెక్స్ట్ వేసేది నిన్నే. ఈ కూర ఎట్లా చేసినా బాగుంటుందండి. ఆ వట్టి తునకల ఫ్లేవర్ తోటి అదిరిపోయింది.
వట్టి తునకలు అంటే మాంసాన్ని నిల్వ చేసుకోవడమేనండి. మాంసాన్ని పచ్చి మాంసం నిల్వ ఉండదు కాబట్టి ఇట్లా ఎండబెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ఇది ఇప్పటి నుంచి వచ్చింది కాదు, మన ఆదిమానవుల కాలం నుంచే మాంసాన్ని మాంసం తినగా మిగిలిన దాన్ని ఎండబెట్టుకొని నిల్వ నిల్వ ఉంచుకునే వాళ్ళు. మనం ఇప్పుడు కొత్తగా ఏదో ప్రయోగం చేయట్లేదు, ఆ కాలం నాటి నుంచే వచ్చింది. ముద్దకు ఒట్టి తునక పెట్టుకుని తింటుంటే ఉందండి నా సామిరంగా. పచ్చి మటన్ కంటే ఇలా ఎండబెట్టుకున్న మటన్ కూర ఉంటుందండి, మామూలు ఉండదు. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఒకవేళ కావాలనుకుంటే త్వరలో ఈ బిజినెస్ కూడా స్టార్ట్ చేస్తాం. మీరు ఎంతమంది ఒట్టి తునకల కూర తిన్నారో కామెంట్ చేయండి. మాకు సరామాముడే ఈ ఒట్టి తునకలు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.